ఓకే అండి, నిన్న షాపింగ్ బ్లాగ్ అంతా కూడా మీరు కంటిన్యూ అవుతున్నారు కదా. షాపింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. అంటే ఈరోజు మా తమ్ముడి బర్త్డే అనమాట. అంటే ఈయన బామ్మర్ది గారి బర్త్డే అనమాట ఈరోజు. సో మేమైతే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం బుజ్జి?
బామ్మర్ది ఏమన్నా పార్టీ ఇస్తాడేమో వెళ్తున్నాం.
నాని అయితే హైదరాబాద్ నుంచి కాకినాడ వచ్చేసాడు. మార్నింగ్ వచ్చాడంట. ఫోన్లు వచ్చేసాయి ఆల్రెడీ. నేను ఇప్పటి వరకు విష్ చేయలేదు కాబట్టి మేమిద్దరం అయితే రెడీ అయిపోయి మా ఇంటి దగ్గర నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. ఏం కొంటున్నాము, అలాగే ఈ రోజు మా తమ్ముడి బర్త్డే స్పెషల్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా వ్లాగ్ కంటిన్యూగా చూస్తూ ఉండండి.
మేము తయారు చేసే Veg and Nonveg Pickles మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి WhatsApp లో మెసేజ్ చేయండి. ఆంధ్ర, తెలంగాణ కాకుండా ఏ ఇతర రాష్ట్రాల్లో ఉన్నా, ఏ ఇతర దేశాల్లో ఉన్న డోర్ డెలివరీ సౌకర్యం అయితే మన దగ్గర ఉందండి. పికిల్సే కాకుండా ఆర్గానిక్ ఐటమ్స్, Kitchen Groceries కూడా అవైలబుల్గా ఉన్నాయి. డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి WhatsApp లో హాయ్ అని మెసేజ్ చేయండి.
మీరు కాకినాడలో ఉన్న, కాకినాడ చుట్టుపక్కల ఉన్న డైరెక్ట్గా మన షాప్కి వెళ్ళి కూడా తీసుకొచ్చండి. అడ్రస్ పైన పెట్టాను చూడండి. మావయ్య గారి కారు మన ఇంట్లోనే ఉంటుంది, ఆ విషయం మీ అందరికీ తెలిసిందే కదండి. మావయ్య గారి కారు తీసుకుని అత్తయ్య గారి ఇంటికి వెళ్ళి, నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఆ ఇల్లు అత్తయ్య గారి పేరున ఉంది కాబట్టి అత్తయ్య గారి ఇల్లు అని అంటాను కదా, అందుకని అత్తయ్య గారి ఇంటికి వెళ్ళి మావయ్య గారిని, అత్తయ్య గారిని, మా బామ్మర్దిని పికప్ చేసుకుని కాకినాడ భానుగుడి జంక్షన్లో ఉన్న అయ్యప్ప స్వామి గుడికి అయితే వచ్చామండి.
దానికి పెయింటింగ్ ఎంత అన్నాడు అప్పుడు?
ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మా బామ్మర్దికి విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. మీరు కామెంట్స్లో విషెస్ చేస్తారనే విషయం నేను ముందుగానే గమనించి ముందుగానే మీ అందరికీ కూడా thanks చెప్పేస్తున్నాను. కాకినాడ వచ్చిన కొత్తలో చాలాసార్లు వచ్చేవాళ్ళు అండి ఈ గుడికి. లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి అస్సలు రానే లేదు. ఏదేమైనా గుడికి వచ్చి దర్శనం చేసుకుని గుడిలో అలా 5 నిమిషాలు మనశ్శాంతిగా కూర్చుంటే ఆ ఆనందమే వేరండి. మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. ముందు పెట్టిన వీడియోలో ఒకరైతే కామెంట్ చేశారనమాట, మీరు తీసిన బట్టలు మీ బామ్మదికి సరిపోయాయా లేదా అని. మీరు గెస్ చేసింది 100% కరెక్ట్ అండి, సరిపోలేదు. అందుకే మళ్ళీ జూడియోకి వెళ్ళి బట్టలు అయితే ఎక్స్చేంజ్ చేసాం. నేను ఎంతగానో గౌరవించే మా అత్తయ్య గారికి, మావయ్య గారికి నా వల్ల కొన్ని ఇబ్బందులు అయితే కలుగుతున్నాయి అనమాట. సో ఆ ఇబ్బందులు ఏంటనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. అలాగే ఇక మీదట ఆ ఇబ్బంది అయితే అస్సలు కలగనివ్వను. గుళ్ళో దర్శనం చేసేసుకున్న తర్వాత అలా జూడియోకి వెళ్ళి మేము తీసిన బట్టలు కొంచెం లూజ్ అయిపోయాయి అనమాట అండి. అవి ఎక్స్చేంజ్ చేసుకుని సరిపడా సైజ్ బట్టలు అయితే తీసుకుని మధ్యాహ్నం లంచ్కి అయితే రాజుగారి విందు భోజనంకి అయితే వచ్చామండి. ఇక్కడ బిర్యానీ కానీ చికెన్ కర్రీ నాకు చాలా ఇష్టం అనమాట.
నేను ఇలా ఫ్యామిలీతో స్పెండ్ చేయడం చూసి మన సబ్స్క్రైబర్స్ చాలామంది నిజంగా నువ్వు చాలా అదృష్టవంతుడు భీమరాజు, ఫ్యామిలీతో చక్కగా గడుపుతావు, సరదాగా ఉంటావు, ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తావు అని చెప్పేసి చాలామంది అయితే కామెంట్ చేస్తారు. మీ అందరికీ ఫ్యామిలీ వాల్యూ తెలుసు కాబట్టి మీరు అలా పాజిటివ్గా మాట్లాడుతున్నారండి నా గురించి. నన్ను అర్థం చేసుకుని నా కోసం పాజిటివ్గా కామెంట్స్ పెట్టే ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. నెగిటివ్ కామెంట్లు పెట్టే వాళ్ళకైతే నేను ఒక చిన్న మాట అయితే అంటానండి, మీరు ఫీల్ అవ్వకండి, అర్థం చేసుకోండి చాలు. మన ఇంట్లో ఉన్న వాళ్ళకి మనం విలువ ఇచ్చుకున్నాం అనుకోండి, ఆ ఫ్యామిలీ విలువ ఏంటంటే తెలుస్తుంది. అబ్బే నేను మా ఇంట్లో పెద్ద మగరాయండి, నేనే తోపు, నేనే తురుము, నేను సంపాదించి పెడుతున్నాను, ఇల్లు అంతా తింటున్నారు, ఈ యాంగిలే కాదండి. ఫ్యామిలీ మెంబర్స్తో మీ అమ్మ నాన్న పెళ్ళాం పిల్లలతోటి సరదాగా గడిపి చూడండి, వాళ్ళు ఎంత పొంగిపోతారో. ఏదో మిమ్మల్ని చూస్తే భయపడేలా ఉండకూడదండి మన పిల్లం కానీ పిల్లలు కానీ పేరెంట్స్ కానీ. మనం వస్తే సరదాగా మాట్లాడి సరదాగా స్పెండ్ చేసేలా ఉండాలి మన ప్రవర్తన. సూక్తులు ఇవన్నీ పక్కన పెడితే ఈలోపు చికెన్ అయితే వచ్చేసింది అనమాట. చికెన్ అయితే మాత్రం భలే ఉంటుందండి ఇక్కడ. ఎప్పుడైనా సరే ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ చికెన్ ఐటమ్స్ కానీ బిర్యానీ కానీ చాలా బాగుంటాయి. నేను ఇందాక చెప్పాను కదండి, మావయ్య గారు అత్తయ్య గారు నా వల్ల కొన్ని ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి, అదే అనమాట. యాక్చువల్గా ఇది నాన్ వెజ్ రెస్టారెంట్. మావయ్య గారు అత్తయ్య గారు నాన్ వెజ్ తినరు అనమాట. సో నాన్ వెజ్ రెస్టారెంట్లోకి వచ్చిన తర్వాత ఎలాగన్నా సరే కొంచెం తగలచ్చు, అది ఇది అంటుకోవచ్చు. సో కాకపోతే నాకు ఇక్కడ ఫుడ్ ఇష్టం అని చెప్పేసి అత్తయ్య గారు మావయ్య గారు ఇక్కడ రావడం ఇష్టం లేకపోయినా సరే నాకు ఇష్టం అయితే వస్తున్నారనమాట. సో ఇక మీదట నేను ఈ వీడియో ద్వారా మా అత్తయ్య గారికి మావయ్య గారికి కూడా తెలియజేస్తున్నాను, ఇక మీదట నాన్ వెజ్ రెస్టారెంట్కి అయితే మాత్రం ఎప్పుడైనా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి బయటికి వెళ్ళవలసి వచ్చినప్పుడు నాన్ వెజ్ రెస్టారెంట్కి అయితే మాత్రం అస్సలు వెళ్ళమన్నమాట. ఈ మాట ఇప్పుడు సడన్గా ఎందుకు చెప్తున్నానంటే, కాకినాడలో the best veg restaurant అయితే ఒకటి ఉందండి. నేను మీకు తర్వాత చూపిస్తాను. అక్కడ వెజ్ ఐటమ్స్ తిన్నాము, చాలా చాలా బాగున్నాయి.
జ్యువెలరీ తీసుకోవడానికి అయితే లలిత జ్యువెలరీస్కి అయితే వచ్చాము. మేము ఎవరికి జ్యువెలరీ తీసుకుంటున్నాం, ఏం తీసుకుంటున్నాం, ఇవన్నీ కూడా వ్లాగ్ కంటిన్యూగా చూస్తూ ఉండండి. హాయ్ ఫ్రెండ్స్ <laughs> అను, hi friends, bye friends.
గుండూరు షాప్. Friends, bye friends.
కానీ ఇది గట్టిగానే ఉంటుంది మళ్ళీ
ఆడికి నచ్చింది చూసుకోమను.
చూడండి.
ఇది డెలికేట్ ఉంటుంది చెయ్యి.
లేదండి.
ఆడికి నచ్చిందే చేయమను.
ఆడి నచ్చింది మనం నచ్చింది కాదు. ఎందుకంటే ఆడ
అర్థమైంది కదండి, ఈరోజు బర్త్డే బాయ్కి చైన్ తీసుకోవడానికి అయితే లలిత జ్యువెలరీకి అయితే వచ్చామన్నమాట అండి.
ఈ మధ్యన మీరు ఒకటి గమనించారా? నా మెడ కూడా వాసింది. కొత్తదేం కొనలేదులేండి, పాతదే బ్యాంకులో దాసింది బయటకు వచ్చింది అనమాట మొన్న. అత్తగారు ఊరు అమ్మగారు ఊరు ఒకే ఊరైతే ఆ ఆడపిల్లకి ఆ ఆనందమే వేరండి. చూడండి, మా అత్తగారింటికి మా మామగారింటికి నిత్యం వెళ్తూనే ఉంటాం, అటు ఇటు తిరుగుతూనే ఉంటాం. వారానికి 4-5 సార్లు వెళ్తూ ఉంటాం, తిరుగుతూ ఉంటాం, అత్తగారింటికాడ దొబ్బు తింటూ ఉంటాం. ఏంటో తెలియదండి, ఏదైనా బంగారు వస్తువు కొంటే ఆ మట్లపాలెం వచ్చి అమ్మవారి మెడలో వేస్తేనే కానీ మనకు మనసు ప్రశాంతంగా ఉండదు. వైజాగ్కి మహాలక్ష్మి అమ్మవారు ఎలాగో ఇలాగే మన కాకినాడకి మట్లపాలెం మహాలక్ష్మి అమ్మవారు అలా అనమాట. అమ్మవారి సన్నిధిలోనే ఇంకా చైన్ మా బామ్మది మెడలో వేసామని చెప్పేసి అంటున్నారనమాట అత్తయ్య గారు. ఇంకెలాగా ఈవేళ పుట్టినరోజు, అలాగే ఇంకా అమ్మవారి మెడలో వేసాం, అమ్మవారి సన్నిధిలోనే ఉన్నాం, సరే ఇంక ఇక్కడ చైన్ వేసేద్దామని అయితే ఫిక్స్ అయ్యారనమాట. అందుకే ఇప్పుడు చైన్ అలంకరణ అనమాట అండి. ఇప్పుడు లోకల్లో తిరగడానికి అయితే మాత్రం మావయ్య గారి కారు అయితే చాలా చాలా బెస్ట్ అండి.
ఎక్కడికి బుజ్జి ఇప్పుడు?
మల్లెడిపాలెం.
మట్లపాలెంలో దేవుడి దర్శనం చేసుకొని అయ్యగారి మెడలో 76,000 రూపాయల చైన్ మెడలో వేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే మేము మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నామో డ్రైవర్ గారి చేతిలో ఉంది.
మల్లెడిపాలెంకి బయలుదేరారండి.
మా అమ్మ వాళ్ళని అయితే ఇంటి దగ్గర దేబెట్టేసి కొంచెం రిలాక్స్ అవ్వండి అని చెప్పి మాకు మా ఇంటి దగ్గర అయితే కొంచెం వర్క్ ఉందన్నమాట. ఆ వర్క్ ఫినిష్ చేసుకొని మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాలి. అందుకోసం అని చెప్పి మేము వాళ్ళని దించేసి వాళ్ళని రిలాక్స్ అవ్వమని చెప్పి మా ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. సో పొద్దుటి నుండి ఇప్పుడు టైం ఎంత అయింది?
5:30
5:30 అయ్యింది. మార్నింగ్ నుంచి సెలబ్రేషన్స్ అయితే ఇప్పటి వరకు ఏమి స్టార్ట్ అవ్వలేదు. జస్ట్
Celabration ఏముంది, ఆడు వచ్చాడు కదా, వాడితో పాటు అలా టైం స్పెండ్ చేయడం.
అంటే వాడితోనే టైం స్పెండ్ చేసామన్నమాట. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళి రావడం, టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత నిన్న తీసుకున్న డ్రెస్కి అంత టైం స్పెండ్ చేసినా సరే ఆడికి సెట్ అవ్వలేదు. మళ్ళీ వాడు వచ్చిన తర్వాత తీసుకోవాల్సి వచ్చింది. నెక్స్ట్ లంచ్కి వెళ్ళి అలా గోల్డ్ షాప్కి వెళ్ళి షాపింగ్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ మా ఇంటికి మేము వెళ్ళాం అనమాట. మట్లపాలెం వెళ్ళి మట్లపాలెంలో దేవుడికి అక్కడ పెట్టి గోల్డ్ చైన్ అక్కడ వేసేసారు అమ్మ వాళ్ళు. మీరు ఆల్రెడీ చూసారు కదా. సో అదనమాట. ఎలా ఈ రోజు అయితే 5:30 వరకు అయ్యింది. నెక్స్ట్ ఏం జరుగుతుంది అన్నది మాకు కూడా ఐడియా లేదు. మేమైతే ఎప్పుడూ ఒక ప్లానింగ్లో ఉండేవాళ్ళం. ఈసారి ఆ ప్లానింగ్ కూడా లేదు. ఏం చెయ్యాలి ఏంటి అన్న ప్లానింగ్ కూడా మాకైతే ఏం లేదు. చూడాలి మరి నెక్స్ట్ నెక్స్ట్ ఏం జరుగుతుంది అన్నది. ఈయనైతే చాలా అనుకున్నారు కానీ సిచ్యువేషన్ కుదరలేదు.
అంటే కరెక్ట్గా హైదరాబాద్ వెళ్ళే ముందు రోజు నుంచి నిద్ర లేదు నాకు, కంటిన్యూగా నిద్ర లేదు.
అస్సలు
మా జాయ్ గడికి కూడా కొంచెం హెల్త్ బాగాలేదు.
హెల్త్ బాగాలేదు. యాక్చువల్లీ అత్తయ్య రాలేదు, మీరే వెళ్ళారు ఏంటి అని మీరు అనుకోవచ్చు.
సో
అత్తయ్య జాయ్గడికి హెల్త్ బాగోలేదు కదా, మీరు కూడా ఉండకపోతే తనంత దూరం నుంచి వచ్చాడు కదా, మీరు వెళ్ళండి, నేను జాయ్గడికి ఏమన్నా ఇంకా మళ్ళీ వామిటింగ్ అని ఏమన్నా అయితే నేను చూసుకుంటాను అనేసి అయితే అత్తయ్య అన్నారు. జాయ్గడికి ఏంటంటే వామిటింగ్స్ అవుతున్నాయి, ఫుడ్ అయితే అస్సలు తింటలేదన్నమాట. పొద్దుట మేము వచ్చేటప్పుడు కూడా కొంచెం వాడికి కొబ్బరి నీళ్ళు పట్టేసి బయటకు అయితే వచ్చాము. మధ్యలో అత్తయ్యకి ఫుడ్ ఇవ్వడానికి వెళ్ళాము, అప్పుడు కూడా కొంచెం కొబ్బరి నీళ్ళు పట్టేసి ఒక టాబ్లెట్ వేసి వచ్చామన్నమాట. సో అలా టైం అయితే అయిపోయింది. జాయ్గడికి బాగోకపోవడం వల్ల అత్తయ్య కూడా అందుకు రాలేదన్నమాట. లేదంటే ప్రతి ఈవెంట్లోనే అత్తయ్య కూడా ఉంటారు కదా. మేము చిన్న సెలబ్రేషన్స్ అన్నా సరే చేసుకోవడానికి ట్రై చేస్తాం కదా, ఆ విషయం అందరికీ తెలుసు. సో ఆ విషయం అత్తయ్యకి కూడా తెలుసు కాబట్టి మీరు వెళ్ళండి, నేను చూసుకుంటానులే జాయ్ని అనేసి అయితే అన్నారు. మధ్యాహ్నం ఫుడ్ కూడా తినలేదంట కదా, మళ్ళీ వండి పెట్టిందంట అమ్మమ్మ, వండి పెట్టినా సరే తినలేదంట. సో ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్తున్నాం కదా, ఇంటికి వెళ్ళాక మళ్ళీ వాడిని కొంచెం ప్యాంపర్ చేసి ఏమన్నా కోకోనట్ వాటర్ కానీ ఏమన్నా తీసుకొని వెళ్ళి, లేదు అంటే ఏ మిల్క్ అన్నా ఏమన్నా తాగుతాడేమో చూడాలి. బట్ ఇది మేము డాక్టర్ని కూడా కన్సల్ట్ చేసాము. వాళ్ళైతే ఏం టెన్షన్ పడకండి, వాడికి ఎప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా రాకపోవడం వల్ల మీరు టెన్షన్ అవుతున్నారు అయితే డాక్టర్ చెప్పారనమాట. టాబ్లెట్స్ రాశారు, టాబ్లెట్స్ వేయండి, వస్తాయి కానీ అంత ఈజీగా తగ్గవు కదా. జస్ట్ సీజన్ చేంజ్ అయినప్పుడు మనకి హ్యూమన్ బీయింగ్స్కి ఎలా అయితే కొన్ని బాడీలో చేంజెస్ అలా జరిగి హెల్త్ కాంప్లికేషన్స్ ఎలా వస్తాయో వాటికి కూడా అలానే వస్తూ ఉంటాయి. మీరు టెన్షన్ పడకండి, ఒక 4-5 డేస్లో మళ్ళీ నార్మల్ అయిపోతాడు, ఏం పర్వాలేదు అని చెప్పి 2 టాబ్లెట్స్ ఇచ్చారు. అందులో ఒక టాబ్లెట్ వేసాము. చూడాలి మరి వాడి హెల్త్ కండిషన్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది. మ్యాక్సిమం మేము కూడా రికవర్ అయిపోతాడు ఈ రోజు రేపట్లో అని అయితే అనుకుంటున్నాము. సో వాడి హెల్త్ అప్డేట్ మళ్ళీ మేమైతే మీకు తప్పకుండా ఇస్తాము. ఎందుకంటే మన ఛానల్లో జాయ్ గడ్ కోసమే చూసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మాకు ఎవరన్నా కలిసినప్పుడు కూడా మమ్మల్ని ఎలా అయితే పలకరిస్తారో జాయ్ గడ్ ఎలా ఉన్నాడు అని పలకరించే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో వాళ్ళందరి కోసం అయినా సరే మేము హెల్త్ అప్డేట్ అయితే ఖచ్చితంగా ఇస్తాము. సో ఇంటికి వెళ్ళాక అసలు జాయ్ గడ్ ఎలా ఉన్నాడు అన్నది కూడా చూపిస్తాను చూడండి.
అబ్బా
సౌండ్ అమ్మమ్మ సౌండ్ ఒకసారి తగ్గించామమ్మా.
ఏమా ఇచ్చిందా ఆయా తగ్గిపోతులే.
చాలా మంది అయితే అడుగుతారు కదా జాయ్గడికి ఎలా ఉంది ఎలా ఉంది అనేసి అయితే అడుగుతారు కదా. ప్రజెంట్ అయితే ఇడికి ఇప్పుడు బాగానే ఉంది. ఇప్పుడైతే ఇలా పడుకున్నాడు కానీ ఇందాక లేచాడు. మేమైతే కొంచెం వాకింగ్కి తీసుకెళ్ళాము, అప్పుడు కూడా బాగానే యాక్టివ్గా ఉన్నాడు. వచ్చాక ఇప్పటి వరకు వాటర్ కూడా తాగలేదు, అలాంటిది ఒక 2-3 టైమ్స్ వాటర్ కూడా తాగాడు. సో ఇప్పుడైతే బాగానే ఉంది వీడికి. ఇంత మార్నింగ్ నుంచి పోల్చుకుంటే ఇప్పుడు కొంచెం బెటర్గానే ఉందన్నమాట. సో హ్యాపీయే. ఇంకా సిరప్స్ అవి తీసుకొచ్చాము కానీ ఇంకా అవేవి కూడా వెయ్యాలి అని అయితే అనుకోవట్లేదు. ఎందుకు మెడిసిన్ వేయకుండానే వీడంతట వీడే రికవర్ అయిపోతాడు అని అయితే మాకు అనిపిస్తుంది. అందుకని ఇంకా మెడిసిన్ కూడా మేము వేయట్లేదు. ఇప్పుడైతే టైం 7:30 అయ్యింది. మేమైతే రెడీ అయ్యాము, మళ్ళీ వెళ్ళాలి అని చెప్పాం కదా. సో కేక్ కటింగ్ అయితే ఈయన నేను వెళ్తున్నాను. జాయ్ గారిని అయితే అమ్మమ్మ చూసుకుంటా అన్నది. సో అందుకని ఇక చూసారా, కనీసం ఎలా అన్నా లేచేవాడు కాదు, ఇప్పుడు కొంచెం పర్వాలేదు బాగానే ఉన్నాడు. జాయ్ గడ్ అప్డేట్స్ అయితే ఇదనమాట. ఇప్పుడు మళ్ళీ మేమైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళే లోపు మళ్ళీ బేకరీకి ఇంకా కొన్ని ప్లేసెస్కి అయితే వెళ్ళాలి. అవన్నీ కూడా మీకు రెగ్యులర్గా వీడియో ఎక్కడా వదలకుండా మీరు చూస్తూ ఉంటే మా వ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటే మీకే తెలుస్తుంది మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అన్నది. సో వ్లాగ్ ఎక్కడా మిస్ చేయకుండా చూస్తూ ఉండండి.
డాగ్స్ని పెంచే వాళ్ళకైతే ఇప్పుడు నేను చెప్పే మాటలు అర్థమవుతాయి అనమాట అండి. ఈక్వల్ టు చంటి పిల్లలతో సమానం అనమాట అండి. మన ఇంట్లో ఉండే పెట్స్, మన ఇంట్లో ఉండే చిన్నపిల్లలకి ఏమైనా అయితే మనం ఎలా నలిగిపోతామో పెట్స్తో కూడా సేమ్ అలానే ఉంటుంది అనమాట అండి. మా జాయ్ గాడికి 2 డేస్ నుంచి అయితే ఫుడ్ కానీ ఏమీ తినలేదు, చాలా డల్ అయిపోయాడు, నీరసం అయిపోయాడు. డాక్టర్స్ ఏం పర్వాలేదండి అని చెప్పినప్పటికీ కూడా లోపల ఏదో మూల మాకు అలాగా భయం భయంగా ఉన్నదనమాట. ఇంకా మేము వెళ్ళిన తర్వాత 2 సార్లు అయితే వాటర్ సిప్ చేశాడు. సో హ్యాపీ అనిపించింది. లెగిసి కొంచెం నడిచాడు మంచం మీద, అలాగే వాకింగ్ కూడా తీసుకెళ్ళడం వల్ల ఆడు కొంచెం నడవడం వల్ల మాకు ఏదో ఒక మూల కొంచెం ధైర్యం వచ్చిందనమాట. 2 డేస్ నుంచి నేను, హారిక, మా అమ్మ కూడా అలా డల్ అయిపోయామన్నమాట అండి ఆడికి హెల్త్ బాగోక. మ్యాక్సిమం కాకినాడలో ఉన్న బేకరీలన్నీ కూడా తిరిగేసి ఉంటామండి. మా ఇంట్లో జరిగే సెలబ్రేషన్స్కి ఒక్కోసారి ఒక్కో చోట అన్నీ కూడా టేస్ట్ చూస్తాం అనమాట కేకులు. అలాగే ఇదివరకు ఒకసారి ఇచ్చామండి ఇక్కడ సర్పవరం జంక్షన్లో అభిరుచి దగ్గర. సో మళ్ళీ ఇక్కడ ఇద్దామని చెప్పేసి, అంటే మార్నింగ్ జూడియోకి వెళ్ళి ఇలా వచ్చి వెళ్ళేటప్పుడు ఇంకా సర్లే అభిరుచిలో ఇద్దామని ఆర్డర్ మార్నింగ్ వచ్చి ఇక్కడ ఆర్డర్ ఇచ్చేసి వెళ్ళామన్నమాట. సో ఇప్పుడు ఈ కేక్ తీసుకుని అత్తయ్య గారింటికి అయితే వెళ్ళాలి. gold shopping అంటే చాలా ఇంట్రెస్ట్ చూపించి చాలామంది చైన్ చూపించలేదని అనుకుంటారు కదా. సో తప్పకుండా మీకోసం ఈ వీడియోలో అయితే చైన్ క్లియర్గా చూపిస్తానండి.
ఒరే వెలిగిందిగానే ఉండు, రానేది.
అరే స్వాతిని తీసుకురారా
అది వేసుకో కోటు.
అమ్మ, అగ్గిపెట్టమ్మా. బాగా దేవుని ఖర్చులు
అంతసేపు ఎందుకు అక్క? ఇలా బాగానే ఉంది హరి.
చైన్ ఇప్పుడే కొనుక్కున్నాడు.
ఒక నిమిషం సింపుల్గా ఉంది.
నాని
రావాలి బయటికి
మేడం పద్మావతి గారు ఇలా రాని
రండి.
హరి, నేను సింగర్గా బాగాలేదా?
అక్కడ.
నీకు ఇంగ్లీష్ నేర్పింది నేనే.
కొట్ట వెలిగించే
అందుకే Telugu కూడా పాస్ అవ్వలేదట నీకు ఇంగ్లీష్ నేర్పడం వల్ల.
What is this? సూర్య హరి అలా
కొనండి.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you
పుట్టినరోజు
Happy birthday to you.
గట్టిగా.
Cake మీద వేసేకండి, కేక్ తినరు.
వేయలే కేక్ మీద.
అది కాదు.
బాగుంది, పైది బాగుంది.
అలా ఉంచరా
Happy birthday to you.
వద్దు, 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 వద్దు.
అది బాగాలేదు,
ఇంక రాలే.
కేక్ మీద పడుతుంది అది.
కేక్ మీద పడుతుంది.
నువ్వు లేకడా
Happy
పాడండి.
గట్టిగా
birthday to you, happy birthday to
claps కొట్టండి. ఏంటి అలా చూస్తున్నారు? మా డాడీ ఒక్కడే పాట బాగా పాడారు.
మరి మీరు అందరూ పాడండి.
నేను పాడినా అది.
వద్దనియా బుజ్జి ఎంత తీయలేదా?
ఏదమ్మా?
ఎదుగుతా ఆడు చెప్తాడు, నీది చిన్న పొట్టే కదా చెప్పలేక.
అమ్మ నోట్లేగే
పొట్ట తగ్గాలంటే సెల్ ఎక్కువ చూడాలి.
హ్యాపీ బర్త్డే బంగారు తల్లి.
కాదు స్వాతి, ఇలా సైడ్కి
ఏయ్, ఇక్కడ వీళ్ళందరినీ వదిలేశారు
చేయి చేయి తీయండి.
నిలబడి నీకేనా?
పెద్దోళ్ళు.
నానియా ఇదేంటి నేను వెళ్ళలే.
నేను
అది అదే స్మెల్ వస్తుంది.
తిరుమలేశ్వరని
ఏది?
ఎక్స్పైర్ అయిపోయింది. Many more happy of the day.
Thank you.
Happy birthday Nani, happy birthday Nani.
మేము తెలుగు వాళ్ళం బాబు, మేము తెలుగు వాళ్ళం బాబు. Merry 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 many happy returns ఇంగ్లీష్లో చెప్తారు, మాకు అర్థం అవుతుంది.
ముక్కు బాబాయ్.
పొట్ట పట్టదు. దా, దా, అన్ని బర్త్డే, హ్యాపీ బర్త్డే చెప్పు.
చూడు
దా, ఇలా రా, ఇలా రా, చాకీ దా, చాకీ దా, ఇలా రా.
చేస్తున్నారా? చూసావా ఏమన్నాడు? అది అనక అంటది.
ఏమన్నాడు? నా మెడకంటే సరిపోదంట.
అందుకే ఇప్పుడు కొనలేదే, కొంచెం పొడవుగా తీసుకుందాం.
పెద్దది పెడతావా నాకు? అలా అయితే పర్లేదు. నా వీడియో తీసుకోదా.
ఏ మీ అమ్మ అలా ఎప్పుడు కూడా ఇద్దరు పిల్లలు సమానంగానే చూస్తారా? కొంటారు ఒక
ఇప్పుడు మిగిలిన పిల్లలకి సమానంగా చూస్తారు, నాకు చాకీకి. ఈ పిల్ల వెళ్ళిపోయింది ఇంకా.
వెళ్ళలేదురా.
నువ్వు వెళ్ళిపోతున్నావు హైదరాబాద్.
ఆ.
పెట్టింది రారా.
ఏ
కాదు, ఇప్పుడు చాకీని సమానంగా చూడాలి మేము, నీకు కాదు, నానికి చాకీకి.
చాకీకో బెల్ట్ కొంటారు రేపు. చైన్ బెల్ట్. ఏ చాకీ
చాకీ ముక్క కావాలా బెల్ట్ కావాలా?
ముక్కే కావాలి.
తిందాం.
దా రాజు.
బర్త్డే బాయ్కి అత్తయ్య గారు మావయ్య గారు కలిసి ఇచ్చిన గిఫ్ట్ అయితే ఇదనమాట అండి. అంటే వీడియోలో సరిగా కనిపించట్లేదు కానీ చైన్ అయితే మాత్రం చాలా సింపుల్గా క్యూట్గా బాగుందనమాట అండి. ఇది కాస్ట్ హారిక ఇందాక చెప్పింది కదా, నాకైతే ఐడియా లేదు. గ్రామ్స్ అది మీరు ఏమైనా తెలుసుకోవాలంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో హారిక ద్వారా చెప్పిస్తాను. నాకైతే అంత ఐడియా లేదు. కాస్ట్ కూడా చెప్పింది వీడియోలో స్టార్టింగ్లో, నాకు ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఐడియా లేక నేను చెప్పట్లేదు. సో చైన్ అయితే మాత్రం సింపుల్గా ఉందన్నమాట అండి, చాలా బాగుంది. యాక్చువల్గా హెవీ హెవీ అయితే అంత బాగోవు మగవాళ్ళకి, అంటే పెద్ద పెద్ద తాడుల్లా ఉంటాయి, ఆ సెక్టర్ వేరు. సో మరి ఇటు సాఫ్ట్వేర్ కాబట్టి సింపుల్గా ఇష్టపడతారు కాబట్టి నీట్గా బాగుంది, చాలా సింపుల్గా ఉంది.
చేప, రొయ్య, పీత, కోడి.
పొట్లో ఎలా ఉంది?
ఏంటి
बहुत अच्छा है.
ఏంటి?
బుజ్జి పొట్ల ఎలా ఉంది?
పెడతాను.
ఏంటది? ఎలాగా?
అదో మాదిరి ఉంది,
ఎలా? ఏదో మాదిరి.
ఫోన్ చేయమ్మా.
అదో మాదిరి. భాస్కర్ గారు ఫోన్ చేయండి.
అది కరెక్ట్. భాస్కర్ గారు మా ఆయన ఎక్స్ప్రెషన్స్ అన్ని వీడియో చేస్తున్నాను.
కేక్ తీసుకుని మా అత్తగారింటికి బయలుదేరేటప్పుడు హారికకు ఒక మాట అన్నానండి. ఇప్పుడు నేనేం తినబుజ్జి, నా పొట్ట చాలా టైట్గా ఉంది, మధ్యాహ్నం ఫుడ్ ఎక్కువైపోయింది, నన్ను ఏం బలవంత పెట్టద్దు, మీ అమ్మతో కూడా చెప్పానండి. కానీ ఎదవనాలిక ఆగదు కదా, అక్కడ ఉన్న ఐటమ్స్ చూస్తే ఆటోమేటిక్గా కక్కుతో తినేసాను. అసలే పొట్టతో మధ్యాహ్నం ఫుడ్ ఎక్కువైపోయిందని ఇబ్బంది పడుతూ ఉంటే ఆ ఐటమ్స్ చూసేసరికి అస్సలు ఆగలేదనమాట. అవి కూడా వేసేసాను కడుపులోని. ఇప్పుడు ఇంకా ఇబ్బంది ఎక్కువైపోయింది.